Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల మీరు నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ అమావాస్య ఎనర్జీస్లో తన సిచ్యువేషన్ అనేది ఎలా ఉంది, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఈ వ్యక్తి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. మీ పర్సన్లో ఈ అమావాస్య ఎనర్జీస్లో ఎక్స్పెక్ట్ చేయలేని చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అంటే తన లైఫ్లో ఈరోజు ఈ అమావాస్య ఎనర్జీస్లో కొన్ని ఊహించని మూమెంట్స్ అనేవి తన లైఫ్లో జరుగుతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ఈ అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ వ్యక్తికి చాలా ఇబ్బందిగా, అంటే బందీ చేసినట్టుగా, తనకి ఊపిరి ఆడలేనంతగా ఈ వ్యక్తి ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. అంటే చాలా వరకు చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. తను ఆ బ్రీత్ అనేది కూడా తనకి అవ్వట్లేదు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు అన్నంతగా తన లైఫ్లో ప్రజెంట్ అంటే ఈరోజు ఈ అమావాస్య ఎనర్జీస్లో అయితే జరిగిపోతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఏదో ఒక సిచ్యువేషన్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటిల్లో కొన్నిటిని ఈ వ్యక్తి ఏంటంటే ఎండ్ చేయబోతున్నారనమాట. అలాగే ఇక్కడ అంటే అది మీతో ఉన్న రిలేషన్, మీ మధ్య ఏదైతే సపరేషన్ ఉందో దాన్ని ఎండ్ చేసి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడమా, లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉన్న రిలేషన్ని ఎండ్ చేయడమా, ఇలాంటి డెసిషన్స్ అనేవి ఈరోజు ఈ వ్యక్తి తీసుకోబోతున్నారనమాట. అంటే ఈరోజు ఈ వ్యక్తి తీసుకునే డెసిషన్స్ ఎలా ఉంటాయి అంటే అసలు మీరు ఊహించను కూడా ఊహించరు. అంటే తనలో ఇంత చేంజెస్ అనేవి వచ్చాయా మీ విషయంలో, ఈ వ్యక్తి అంత ఎమోషనల్ అవుతున్నారా అంటే మీతో రిలేషన్లో ఉన్న టైంలో కూడా ఈ వ్యక్తి మీ విషయంలో అంత ఎమోషనల్ అవ్వలేదు, మీ విషయంలో అంత అంటే ఎఫర్ట్స్ పెట్టలేదు, ఎమోషనల్ బాండింగ్ అనేది ఫీల్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఆ లవ్ అనేది ఏదైతే ఉందో మీ విషయంలో అదంతా కూడా బయటపడబోతుంది. మనకి 2 కార్డ్స్ వచ్చాయి. Bottom of the deck tarot card clarification కూడా తెలుసుకోవచ్చు. Six of Wands, Six of Swords, Seven of Wands, the Fool, Four of Cups, Seven of Cups, Page of Pentacles, Ten of Swords, the Magician, Ten of Cups, Eight of Swords, Six of Cups. Bottom of the deck Nine of Pentacles. Pentacles వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాండ్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట.
ఈ వ్యక్తి ఏంటంటే ఎంత కష్టమైనా కూడా, అంటే ఈ అమావాస్య ఎనర్జీస్లో తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఈ వ్యక్తి ఏంటంటే చాలా రూడ్గా బిహేవియర్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ తన సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే తను హ్యాండిల్ చేసుకోలేనంతగా తన సిచ్యువేషన్ అనేది మారిపోయింది. తన సిచ్యువేషన్ అలా ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళు క్రియేట్ చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి ఎప్పుడూ లేనంతగా మీ విషయంలో ఎమోషనల్ అవ్వడం కానీ, ఎప్పుడూ లేనంతగా మీ విషయంలో ఆ ప్రేమ అనేది ఫీల్ అవ్వడం కానీ కనిపిస్తుంది అనమాట. అంటే ఈ ఎనర్జీస్లో, ఈ అమావాస్య ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఎంత కష్టమైనా పర్వాలేదు, ఏ విధంగా అయినా కూడా, అంటే తను హ్యాండిల్ చేసుకోలేనివి కూడా, తనకి కష్టంగా అనిపించే సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని కూడా హ్యాండిల్ చేసి యాక్షన్ తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ మీ రిలేషన్ పరంగా తను హ్యాండిల్ చేయాలి, యాక్షన్ తీసుకుని ఏదైనా కూడా హ్యాండిల్ చేసుకుని సక్సెస్ చెయ్యాలి అనే విధంగా ఈ వ్యక్తి అయితే ఉన్నారనమాట. అంటే ఏదైనా కూడా ఎదిరించే విధంగా ప్రజెంట్ మీ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయి. తనలో ఆ ఎనర్జీస్ అనేవి చేంజ్ అయ్యాయి అనమాట. అంటే మీ దగ్గరికి రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఈ అమావాస్య ఎనర్జీస్లోని మీ మధ్య జరిగిన ప్రతి మూమెంట్ ఈ వ్యక్తి గుర్తు చేసుకుంటూ మీ దగ్గరికి రావాలి అనే ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. తన ఆలోచనలన్నీ కూడా, ఎందుకంటే ఈ వ్యక్తి తన్ని తను డిఫెండ్ చేసుకోవాలి అని చెప్పి తన సేఫ్టీ గురించి తను ఆలోచించి చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం అనేది చూసుకున్నారు. బట్ ఇక్కడ తనలో వచ్చిన ఈ చేంజెస్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేక మీ లైఫ్లోకి రావాలి. ఎందుకంటే తను మిమ్మల్ని దూరం పెట్టి మీ ఆలోచనల నుంచి మూవ్ ఆన్ అయ్యి ఈ వ్యక్తి హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఎంత తన సెక్యూరిటీ అనేది చూసుకున్నా, ఎంత తన సేఫ్టీ గురించి ఆలోచించుకున్నా కూడా ఎమోషనల్గా మీ విషయంలో తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అది ఏమైనప్పటికీ కూడా, అది ఎంత కష్టమైనప్పటికీ కూడా తన లైఫ్లో ఉన్న వాళ్ళు తన్ని అడ్డుకున్నా వాళ్ళని ఎదిరించి, అంటే డేర్ చేసి మీ లైఫ్లోకి రావాలి అన్నంతగా ఈ వ్యక్తిలో చేంజెస్ అయితే వచ్చాయి అన్నమాట. చెప్పాను కదా, అంటే ఈ వ్యక్తిలో వచ్చిన చేంజెస్ అనేవి మీరే ఆశ్చర్యపోతారనమాట. అంత స్ట్రాంగ్గా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో చేంజ్ అయ్యారు. చాలా పవర్ఫుల్ చేంజెస్ అనేవి, అంటే ఎక్స్పెక్ట్ చేయలేనివన్నీ ఈ వ్యక్తిలో ఆ చేంజెస్ అయితే వచ్చాయి అన్నమాట ఈ న్యూ మూన్లోని.
అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ విషయంలోనే స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు. మేబీ మీ విషయంలో స్టెప్ తీసుకోవాలి the fool అనుకునే టైంలో ఎవరైనా ఈ వ్యక్తిని అడ్డుకుంటే, అంటే ఈ వ్యక్తిని స్టెప్ తీసుకోకుండా ఆపడానికి ట్రై చేస్తే కనుక ఈ వ్యక్తి వాళ్ళ మాటలు కూడా వినకుండా స్టెప్ తీసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే చేంజ్ అయ్యారనమాట. అంటే ఈ వ్యక్తి నుంచి మీరు ఏవైతే ఆన్సర్స్ కావాలి అని చెప్పి అనుకుంటున్నారో, అంటే మీకు కావాల్సిన సమాధానాలు ఈ వ్యక్తి నుంచి మీకైతే రాబోతున్నాయి. ఈ వ్యక్తి మళ్ళీ స్టెప్ తీసుకోబోతున్నారు, రిలేషన్ పరంగా న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. అది కూడా మీరు ఈ వ్యక్తిని ఏవైతే అడగాలి అనుకుంటున్నారో, ఈ వ్యక్తి నుంచి ఎటువంటి ఆన్సర్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారో మీ రిలేషన్ పరంగా వాటిలన్నిటికీ కూడా మీకు క్లారిటీ ఇవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి డెసిషన్ అనేది తీసుకున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరున్నా కూడా చెప్పాను కదా, ఇక్కడ the fool అంటే తను మీ లైఫ్లోకి రావడానికి అవకాశం లేకుండా అడ్డుకోవడానికి ట్రై చేసే ఎవరైనా కూడా వాళ్ళని ఈ వ్యక్తి పక్కకు నెట్టి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళతో ఉన్నప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఎమోషనల్ అవుతూ, అంటే ఈ అమావాస్య ఎనర్జీస్లో తను చాలా వరకు తన ఎనర్జీస్ అన్నీ కూడా డౌన్ అయిపోయి మీ విషయంలో చాలా లోన్లీ ఫీలింగ్ అనేది ఈ వ్యక్తి ఫీల్ అవుతూ తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అంటే ఊపిరి ఆడలేనంతగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు వాళ్ళతో ఉండి కూడా. అంటే మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు, ఇక్కడ మిమ్మల్నే తలుచుకుంటున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఇప్పుడు తన లైఫ్లో ఎవరున్నా కూడా మీరే తనకి ఇంపార్టెంట్ అని చెప్పి ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతున్నారు. మీకు అంత వాల్యూ అయితే ఈ వ్యక్తి ఇవ్వబోతున్నారనమాట. అంటే ఇంక ఎవరు కూడా వద్దు, తనకి ఎవరు ఉన్నా కూడా తన లైఫ్లో మీరు ఉంటే చాలు, ఎవరు లేకపోయినా కూడా పర్వాలేదు, మీరుంటే చాలు. తనకి ఇంకా ఎవరితోటి కూడా అవసరం లేదు, దేనితోటి కూడా అవసరం లేదు. అంటే ఇక్కడ ఫినాన్షియల్గా కెరియర్ అవ్వచ్చు, ఏదైనా, అంటే తన స్వార్థం చూసుకుని ఈ వ్యక్తి ఏ విధంగా వెళ్ళారో వాటికి ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు, ప్రయారిటీ ఇవ్వట్లేదు. మీకే ఈ వ్యక్తి ఏంటంటే ప్రయారిటీ ఇస్తున్నారు, మీరే తనకి స్పెషల్గా కనిపిస్తున్నారు. కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత, అంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అంటే పాస్ట్లో చాలా గర్వంతో కానీ ఎలా అయితే మీ విషయంలో ఉన్నారో అలాంటివన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు మీ దగ్గర ఎమోషనల్గా బెండ్ అయిపోయి మీరే తన సర్వస్వం, మీరే తన ప్రపంచం అనే విధంగా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. అంటే తన ప్రపంచంలో మీరు తప్ప తనకి ఇంకా ఎవరు వద్దు అనే విధంగా ఈ వ్యక్తి చేంజ్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది. అలాంటి డెసిషన్స్ అన్నీ కూడా ఈరోజే ఈ వ్యక్తి తీసుకోబోతున్నారు, ఆలోచించబోతున్నారు.
పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎమోషనల్గా ఈ వ్యక్తి మీ విషయంలో బెండ్ అయిపోయి ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ మధ్య ఏదైతే ఈ సపరేషన్ ఉందో, ఏదైతే మీ మధ్య గొడవలు, డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి ఎండ్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి. ఇప్పుడు పాస్ట్లో మిమ్మల్ని ఈ వ్యక్తి టెన్ ఆఫ్ సోర్స్ అంటే నమ్మక ద్రోహం చేశారు, మోసం చేశారు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తన ప్రపంచంలో మీరు తప్ప తనకి ఎవరు వద్దు అని చెప్పి ఈ వ్యక్తిలో ఉన్న నిజమైన ప్రేమని, అంటే మీపై తనకి ఎంత ప్రేమ ఉందో అదంతా కూడా చూపించబోతున్నారనమాట. ఎంత ఎమోషనల్ అవుతున్నారు అనేది ఈ వ్యక్తి మీకు చూపించబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే తను ఇప్పటి వరకు మీపై ఎంత లవ్ ఉన్నా, ఎంత ఎఫెక్షన్ అనేది ఉన్నా కూడా దాన్ని దాస్తూ ఈ వ్యక్తి మీ దగ్గర ప్రాక్టికల్గా ఉండడానికి ట్రై చేయడం కానీ, అంటే ఇక్కడ మొండిగా బిహేవియర్ చేయడం కానీ, ఈగో చూపించడం కానీ ఏదైతే చేశారో ఇప్పుడు వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఈ వ్యక్తి ప్రేమ ఏంటి అనేది మీకు చూపించబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. The magician అంటే చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో వచ్చాయి. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన ఈగో గురించి అవ్వచ్చు, తన స్వార్థం గురించి అవ్వచ్చు, తన సేఫ్టీ గురించి అవ్వచ్చు, ఏదైనా కూడా ఒక కంఫర్ట్ జోన్లో ఉండి ఈ వ్యక్తి అంటే తన్ని తను బందీ చేసుకుని, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్స్ చూస్తున్నారు కదా, తన్ని తను బందీ చేసుకుని ఈ వ్యక్తి అన్నీ కూడా అంటే తనకి నచ్చినట్టే ఉండాలి, తనకి మంచి జరిగితే చాలు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, తను హ్యాపీగా ఉంటే చాలు, ఇలా అన్నమాట. ఏదైనా కూడా తన స్వార్థం గురించి ఆలోచించుకున్నారు, తన లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించుకున్నారు ఈ వ్యక్తి. అంటే వేరే అదర్ పర్సన్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, లేదంటే కెరియర్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, అంటే మీరు ఈ వ్యక్తి గురించి ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా, మీ కెరియర్ని మీరు పక్కన పెట్టినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం చూసుకున్నారు. ఇప్పుడు వాటిలన్నిటి నుంచి బయటకు రాబోతున్నారు. మీ రిలేషన్ పరంగా పాజిటివ్నెస్ అనేది తీసుకురావాలి అనే చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో వచ్చాయి. ఈ వ్యక్తి మీ రిలేషన్ పరంగా మళ్ళీ యాక్షన్ తీసుకుని దాన్ని పాజిటివ్గా మార్చబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. Ten of Cups.
ఇప్పుడు మీ పర్సన్ దృష్టి అంతా కూడా మీ మీదే ఉంది, మీ ఫ్యామిలీ మీద ఉంది. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీ పర్సన్ దృష్టి అంతా ఈరోజు మీ పైనే ఉంది. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి స్టెబిలిటీ అనేది తీసుకురావాలి, మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, ఇలా అనమాట. ఈ రోజంతా కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీతో ఒక హ్యాపీ ఫ్యామిలీ అనేది ఊహించుకుంటూ, మీరు మీ కిడ్స్ ఇలా ఊహించుకుంటూ ఈ వ్యక్తి ఏంటంటే మీ ఆలోచనలతో బందీ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి ఈ రోజంతా కూడా మీ గురించి ఆలోచిస్తారు, మీ ఆలోచనలతోటే బందీ అయిపోతారు అనేది అయితే కనిపిస్తుంది. అంత చేంజెస్ అనేవి ఈ వ్యక్తిలో వచ్చాయన్నమాట. అంటే తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి హ్యాండిల్ చేసి, అంటే డేర్ చేసి ఎదిరించి వాళ్ళతో అవసరమైతే ఫైట్ అయినా కూడా చేసి ఆ బందీ నుంచి బయటకు వచ్చి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు ఈ వ్యక్తి. అంటే ఒకే చోట తను బందీ అయిపోయి ఉండకుండా తను తన లైఫ్లో ఉన్న వాళ్ళని ధైర్యం చేసి ఎదిరించి మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఫస్ట్ నిర్ణయం తీసుకున్నారనమాట ఈ వ్యక్తి. ఏమైనా పర్వాలేదు, ముందు నా లైఫ్లో ఉన్న వాళ్ళని నేను డేర్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏదైతే చేయలేను అని చెప్పి అనుకున్నారో, ఏదైతే అసాధ్యం అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నారో అది చేయడానికి రెడీ అవుతున్నారు. అంటే సిక్స్ ఆఫ్ కప్స్ అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి 2 కార్డ్స్ అయితే వచ్చాయి ఎనర్జీస్లో. అంటే అదృష్టం అంతా మీ లైఫ్లోకి అయితే రాబోతుంది, మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ చేయబోతున్నారు. సాధ్యం కాదు అనేది సాధ్యం అయ్యేలా చేసి చూపించబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి చాలా స్ట్రాంగ్గా డిసిషన్ అయితే తీసుకున్నారు. ఎవరు ఏమన్నా పర్వాలేదు, ఏమనుకున్నా పర్వాలేదు, బట్ మీరైతే ఈ వ్యక్తి గురించి ఇంకా వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు అనమాట. అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని పక్కన పెట్టి మీ దగ్గరికి రాబోతున్నారు.
మీరు ఏదైతే ఇక్కడ కావాలి అని చెప్పి అనుకుంటున్నారో అది మీకు జరగబోతుంది అనమాట. ఎస్, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేయబోతున్నారో అది మీకు జరగబోతుంది. ఇక్కడ కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా ఏదైనా కూడా మీ లైఫ్లోకి అయితే కొత్త ఛాన్సెస్ అయితే రాబోతున్నాయి, ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి అని చెప్పి ఏంజిల్స్ మనకు మెసేజెస్ అయితే ఇస్తున్నారు. మీ లైఫ్లో ఏదైతే రికవరీ అవ్వలేదు, ఇక్కడ రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ హెల్త్ ఏదైనా కూడా ఏదైతే మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రికవరీ అవ్వబోతున్నాయి. ఎస్, చాలా పాజిటివ్ మెసేజెస్ అయితే మనకి ఏంజల్స్ అయితే ఇస్తున్నారనమాట. మీరు అన్లక్కీ పర్సన్ అని చెప్పి ఒకే చోట ఆగిపోయి అంటే స్టక్ ఎనర్జీలో ఉండకుండా మీరు ముందుకు కదలండి. మీరు ఏదైనా కూడా చేయగలుగుతారు. You are ready. రెడీగా ఉండండి. మీ లైఫ్లో మీరు గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు, కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా కూడా. బట్ మీరేంటంటే అన్లక్కీ పర్సన్స్ అని చెప్పి మీరు ఒకే చోట ఆగిపోవద్దు, మీరు ముందుకు కదలండి. మీకు కొన్ని వారాల్లో, కొన్ని నెలల్లో మీ లైఫ్లో మీరు గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారనమాట. మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది చూడబోతున్నారు. బట్ మీ హెల్త్ అనేది మీరు ఇంప్రూవ్ చేసుకోండి. చెప్పాను కదా, కొన్ని వారాల్లో, కొన్ని మంత్స్లో మీరైతే సక్సెస్ అనేది చూడబోతున్నారు. మీ హెల్త్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. మీ గురించి మీరు ఫోకస్ చేయండి. మీరు ఎమోషనల్గా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా ఒకే దగ్గర మీరు స్టక్ అయిపోవద్దు. మీ లైఫ్లో మీరు ఊహించని సక్సెస్ని మీరు చూడబోతున్నారు. మీరు అన్లక్కీ పర్సన్ కాదు అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. యూనివర్స్ ఎనర్జీస్ కూడా తెలుసుకోవచ్చు. యూనివర్స్ మీకు ఏ ఎనర్జీస్ ఇవ్వాలి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఏ సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఏ గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఓకే, ఇక్కడ యూనివర్స్ కూడా సేమ్, మీరు రిగ్రెట్గా ఫీల్ అవ్వద్దు, గిల్టీగా ఫీల్ అవ్వద్దు, మీరు స్ట్రాంగ్గా ఉండండి. మీ సేఫ్టీ అనేది మీరు చూసుకోండి. ఇక్కడ మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకోండి. అంటే మీరు మెచ్యూర్డ్గా ఆలోచించండి. మీ లైఫ్లో గ్రోత్ అనేది ఉంది. రిలేషన్ పరంగా లేదంటే కెరియర్ పరంగా అయినా కూడా మీరు గ్రోత్ చూడబోతున్నారు. న్యూ లైఫ్ అంటే ఇక్కడ రిలేషన్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవ్వడం కానీ, లేదంటే ఇక్కడ బిజినెస్ అవ్వచ్చు, లేదంటే కెరియర్, మీరు ఏ వర్క్ చేస్తే ఆ వర్క్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ అవబోతుంది, గ్రోత్ అవబోతుంది. మీకు ఆ ఛాన్స్ అనేది మీ లైఫ్లో మళ్ళీ రాబోతుంది. కాబట్టి మీరు ఏంటంటే ఇలా ఉండొద్దు. సేమ్ మనకి ఏంజల్స్ మెసేజెస్ ఏవైతే ఇచ్చారో సేమ్ మనకి ఎనర్జీస్ కూడా యూనివర్స్ అదే ఇచ్చారనమాట. అంటే ఒకే దగ్గర మీరు స్టక్ అయిపోయి ఈ విధంగా అంటే మీ లైఫ్లో ఏది మీరు చేయలేరు, మీ లైఫ్కి ఏది కూడా మంచి జరగదు అనే విధంగా మీరు గిల్టీగా ఫీల్ అవుతూ, రిగ్రెట్గా ఫీల్ అవుతూ, ఉండద్దు, మీరు పాజిటివ్గానే ఉండండి. మీ లైఫ్లో అంతా కూడా మీకు సక్సెస్ అనేది జరగబోతుంది. మీ లైఫ్లో మీరు ఏవైతే కోరుకుంటున్నారో ఆ ఛాన్సెస్ అన్నీ మీ లైఫ్లోకి రాబోతున్నాయి అని చెప్పి మనకి యూనివర్స్ కూడా చెప్పారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీ పర్సన్ కూడా మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ వాల్యూ అనేది ఈ వ్యక్తికి తెలిసిందనమాట. మిమ్మల్ని దూరం పెట్టడం వల్ల తన లైఫ్లో తనకి ఎంత కష్టంగా అనిపిస్తుంది, ఎంత బర్డన్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చింది. ఈ వ్యక్తి అయితే కన్ఫర్మ్గా యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు, తీసుకుంటారు కూడా. మీ నేమ్స్ని బట్టి ఈ ఎనర్జీస్ అనేది చెక్ చేసింది కాదు కాబట్టి, ఇది జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్గా ఎనర్జీస్ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా అది జరగాలి అనే విధంగా క్లెయిమ్ చేసుకోండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.